బ్యాక్ పార్ట్ blouse కట్ చేసేటప్పుడు హెవీ నడుం లూజ్ వచ్చిందనుకోండి, 38 ఇంచులు ఉంది ఇక్కడ నేను కట్ చేసే బ్లౌజ్కి. ఇలాగా పెద్ద సైజు నడుం లూజ్ వచ్చినప్పుడు షోల్డర్ వచ్చి 6 ఇంచులు పెట్టుకోవాలి. కనిపిస్తుందా? షోల్డర్ 6 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఇక్కడ కూడా 6 ఇంచులు పెట్టుకోవాలి. నేను ఫస్ట్ 6.5 పెట్టాను. 6.5 పెట్టి ఆది బ్లౌజ్కు ఉండే ఆర్మ్ రౌండ్ కొలిస్తే ఎక్కువ వచ్చిందనమాట. అంటే ఈ లైన్ ఎక్కువైపోయింది, ఆది బ్లౌజ్కి ఇటు సైడ్కి వచ్చిందనమాట. అందుకని చెప్పి నేను మళ్ళీ ఇక్కడ 6 ఇంచులకు పెట్టాను. 6 ఇంచులకు పెట్టి మళ్ళీ ఇక్కడ 1.5 పెట్టేసుకొని ఇలా రౌండ్ గీసేసుకొని ఆర్మ్ రౌండ్ చంక రౌండ్ అనేది కొలిస్తే కరెక్ట్గా వచ్చింది. బ్లౌజ్ని ఈ విధంగా కొలుచుకుంటూ కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఎక్కడ మిస్టేక్స్ అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా చెప్పేది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.